హోటల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ ఐక్యమత్యంగా ఉండి సమస్యల సాధన కోసం కృషి చేయాలని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ నేతలు పిలుపునిచ్చారు సోమవారం నాడు డిఆర్ ఉత్తమ హోటల్లో రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ నాయకులు జి శ్రీనివాసరావు ప్రెసిడెంట్ రమణ హోనరీ సెక్రటరీ కొండ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ లక్ష్మీనారాయణ ట్రెజరర్ శ్రీకాకుళం వినోద్ తదితరులు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి సభకు అధ్యక్షత వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మురళీకృష్ణ పిక్నిక్ ఐస్ క్రీమ్స్ అధినేత వీరశెట్టి హజరత్ బాబు డిఆర్ ఉత్తమ హోటల్ అధినేత ధనంజయ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు పలువురు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు మీడియా సోదరు నమస్కారాలు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు ఆనబుల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా ఆహ్వానం మీద రావడం జరిగింది దానికి వినోద్ గారు రావడం జరిగింది మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం మెంబర్స్ పెంచడం వారి ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం కొత్తగా ప్రెసిడెంట్ అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఇచ్చే ఒక పెద్ద సంస్థ ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వాకి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది కానీ లక్షల కుటుంబాలకు ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణ కారణం ప్రభుత్వం ఓటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహించకపోవడం వల్ల హోటల్ పరిశ్రమ కొంత వెనుకబాటు జరుగుతుంది ఈరోజు ఐదు వేల మంది సభ్యులున్న ఉన్న హోట్ల అసోసియేషను ఏపీ హోట్ల అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ట్యాక్స్లు పెడుతున్నాం కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపదొచ్చినా కూడా లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ ఆ ఫ్లడ్స్ వస్తే ఇరవై ఐదు లక్ష రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ అసోసియేషన్ కలేకుంటుంది ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది మన విజయవాడ ఫ్రెడ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాం నెల్లూరు జిల్లా నుంచి రోజుకు పది లాంటి పంపించాలంటే అలా మేము ఇప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది ఓట్ల పరిశ్రమ అలాంటి హోటల్ పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దానివల్ల ఓట్ల పరిశ్రమకి హోటల్కి రావడం తగ్గిపోయారు దానివల్ల కరెంటు బిల్లులు జీతాలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది ఒకప్పుడు ఏం చెప్తేనే హోటల్ యజమాని కన్నీళ్ళు కలిపి ఉంది కళ్ళల్లో కా రక్తం వస్తుందండి ఆ విధంగా అందుకు పెయింటి కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే ఓట పరిస్థితి ఆదుకోవాలి ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు ఎంప్లాయీస్ ఉద్యోగ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది కాబట్టి ఒక అంటే ఒక యజమాని అంటే ఒక యాభై అరవై కుటుంబాలు అతను పోషించారు కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ ఓట పరిస్థితికి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము ఒకటి వచ్చి ఇండస్ట్రీకి గుర్తిస్తే ఒక గ్యాస్ మీద కరెంటు మీద సబ్సిడీ వస్తుంది కొంత మాకు ఉపయోగపడుతుంది రెండవది బార్లకి రాత్రి పన్నెండు పర్మిషన్ ఇచ్చారు హోటల్ పదిన్నారే అన్నారు ఏమైనా ఊరు కాని ఊర్లో పోయినప్పుడు ట్రైన్ ట్రైన్లో లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా పన్నెండు వాళ్ళని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలం నా హోటల్ రైట్ చేశారండి ఒక అధికారి అప్పుడే మేము కొత్తగా మాగుంట హోటల్ పెట్టాము వచ్చి ఆ హోటల్ డ్యామేజ్ చేశారు అప్పుడు దాకా కలెక్షన్ లక్ష రూపాయలు ఉన్నాయి డ్యామేజ్ అవ్వగానే ముప్పై వేలుకి వచ్చేసింది ఈ ముప్పై వేలు మేము పెంచుకోవాలంటే ఇప్పుడుకింకా నలభై నలభైకి వచ్చింది అంటే ప్రజల్లో కూడా మనం ఇది చూడు అని చెప్తే నమ్ముతారు హోటల్లో చెడిపోయిన పోయినా వస్తువు పెడతారు ఈరోజు మేము బతుకున్నాము ఈరోజు కోటేశ్వరం కారు అంటే మా కస్టమర్లే మా కస్టమర్లు మా దేవుళ్ళు వాళ్ళకి మంచి పోయిన పెట్టడమే మా దేవుడు నెల్లూరు అంటే ఒక మంచి ఫుడ్ ఒక అధికారి వచ్చి ఒక మీడియా తీసుకొచ్చి చెప్పిన తర్వాత ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి కుటుంబ పరిస్థితి ఒక అధికారి రావచ్చు అధికారి వచ్చిన తర్వాత దాని సలహాలు ఇవ్వచ్చు అది మీడియాతో ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి మన రమణ గారు చెప్పారు లక్ష్మీనారాయణ గారు చెప్పారు వాళ్ళే చేయకుండా ఏం వస్తువు ఉండదు రమణ గారు చెప్పినట్టుగా మాకు పది గంటకల్లా ఫ్రైడ్ రైసు ఆనియన్స్ బాయిల్ చేసి చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం అప్పుడు దాకా రైట్ వస్తాం అవి తీసుకెళ్లి రోటే వేసి ఇవి పాచిపోయి చెప్తే ప్రజలు నమ్ముతారు కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతారు మా హోటల్ డిస్ట్రిక్ట్ కాబట్టి మా కస్టమర్ మేము కాపాడుకుంటాం చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుడ్ పంపించేటప్పుడు మీడియా తీసుకురాకుండా ఎనర్జీ సలహా ఏమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఓటర్ల పరిశ్రమ బ్రతికించమని చెప్పి మీ ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా ఎందుకంటే అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఇప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్ అలాగే శివరాత్రులు ఇవన్నీ వల్ల అయ్యప్ప స్వాములు ఓటర్ గురించి చాలా కష్టాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఓటర్ పరిశ్రమ ఆదుకోని మీ ద్వారా తెలియజేస్తూ మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాలు తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ అలాగే అన్ని జిల్లాలలో అసోసియేషన్ బలపరచాలి ఇప్పుడు వారు గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉండాలి ఇప్పుడు ఐదు మెంబర్స్ అంటే దాన్ని మనం పదివేలు చేసినప్పుడు మనం కూడా ప్రభుత్వానికి నివేదిక ఇస్తే వాళ్ళు వింటారు కాబట్టి అసోసియేషన్ మెంబర్స్ కూడా పెంచే విధంగా మా జిల్లాలో ప్రతి జిల్లా కూడా కృషి అని కోరుకుంటాను ఆ స్టేట్ అసోసియేషన్ బలంగా ఉంటేనే మనం బలంగా ఉంటాం స్టేట్ అసోసియేషన్ బలంగా లేకపోతే మనం బలం కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఓటర్ల పరిస్థితి అందరూ కూడా కాపాడని చెప్పి మీ విధంగా సెలవు తీసుకుంటూ కమిటీకి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీ డాక్టర్లు మరీ మరీ నా ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటున్నాను వాళ్ళకి నేను దగ్గర దగ్గర ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్ ఉన్నానండి ఇప్పటివరకు నెల్లూరు జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర మీరు డబ్బులు చేయలేదు ఎవరి దగ్గర కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరన్నా ప్రభుత్వానికి ఫ్లడ్స్కి ఇవ్వాలి ఏదో అసూ బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ హోటలో వెంకటమూడ హోటలకో మిగతా వాళ్ళు చేసే ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేదు దాని చూసి బూస్ పట్టిందని చెప్పేసి మంచి మీడియాలో మొత్తం స్టేట్ అంతా ఆ హోటల్ పోయిన పబ్లిక్ అయిందన్నమాట పబ్లిక్ అయితే ఆ హోటల్ యజమాని మా దాంట్లో హోటల్ అసోసియేషన్ సభ్యులు కాదు సో మేము ఏం లేదు మా అప్పుడు ఎవరో వేదికను అలంకరించిన పెద్దలకు మరియు నెల్లూరు హోటల్ అసోసియేషన్ సభ్యులందరికీ ఇందాక మన కృష్ణారెడ్డి ఆంజ మన ఇబ్బందులు ఏమేమి ఉన్నాయనేది చెప్పాడు దానికి కొన్ని మా అనంతపురంలో జరిగిన సంఘటనలు కూడా మీకు చేసేదానికి ఉండదు మనం ఎప్పుడైతే డేట్ వేయలేదనుకోండి వాడు వస్తాడు నాలుగు రోజులు అంటాడు నెల రోజులు అంటాడు దానికి మనం సమాధానం ఉంటుంది చైనీస్ ఐటెం ఏదైనా కానీ ఆపాయం చేసుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సెకండ్ టైం మనం వాడతాం ఆ వాడే సమయంలో